Hello everyone, welcome back to our channel. Function ఇంకా పెళ్లి స్టైల్లో బెండకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇదైతే చాలా టేస్టీగా ఉంటుంది కదా ఫంక్షన్లో. ఇది తయారు చేసుకోవడానికి హాఫ్ కేజీ బెండకాయల్ని క్లీన్గా వాష్ చేసుకొని అర అంగుళం ముక్కలుగా సన్నగా కట్ చేసుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టండి. ఫ్రిడ్జ్లో పెడితే జిగురు అనేది ఉండదు, అంటుకోకుండా ఉంటాయి బెండకాయ ముక్కలు. లేదంటే మీరు నైట్ కట్ చేసుకొని మార్నింగ్ అయినా ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక త్రీ టేబుల్ స్పూన్ శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యపిండి. మీరు బియ్యపిండి ప్లేస్లో కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు, అది మీ ఆప్షన్. కొంచెం సాల్ట్ వేసుకోండి బెండకాయలు చప్పగా ఉండకుండా. ఇదంతా వాటర్ ఏం వేయకుండా ఆ బెండకాయలో ఉన్న తడిదనంతోనే ఈ పౌడర్ అంతా కోటింగ్ లాగా పడుతుంది బెండకాయ పీసెస్కి. చూసారా? ఇలా కలిపి పక్కన పెట్టుకోండి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెంగా బెండకాయ పీసెస్ని బ్యాచెస్ కింద ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి ఎక్కువ టైం ఏం పట్టదు, ఫైవ్ మినిట్స్లో ఫ్రై అవుతాయి. ఇలా కలర్ వస్తే సరిపోతుంది. ఇలా అన్నీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక ప్యాన్ తీసుకొని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. కొన్ని పల్లీలు కూడా వేసి ఫ్రై చేసుకోండి. మీ దగ్గర కాజు ఉంటే కాజు కూడా యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకని యాడ్ చేయలేదు. పల్లీలు ఫ్రై అయిపోయాక పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక ఐదారు వెల్లుల్లిపాయలను పొట్టు తీయకుండా క్రష్ చేసి వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేస్తే ఉల్లిపాయ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. నేను హాఫ్ కేజీ క్వాంటిటీకి చెప్తున్నాను, మీరు ఇదే విధంగా కేజీ క్వాంటిటీ కూడా చేసుకోవచ్చు. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక పసుపు వేసుకొని మనం ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్ని వేసుకొని మీకు రుచికి తగినట్లు కారం వేసుకోండి. కొంచెం ధనియాల పొడి హాఫ్ టీ స్పూన్, గరం మసాలా పావు టీ స్పూన్ వేసుకొని ఈ మసాలాలన్నీ బెండకాయ పీసెస్కి పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా వేసి కలుపుకోవాలి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి కొబ్బరి పొడి. పచ్చిదైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు. ఎక్కువగా వేసుకోవద్దు, హాఫ్ కేజీకి టూ టీ స్పూన్ సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని మరొక వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఫంక్షన్ ఇంకా పెళ్లి స్టైల్లో బెండకాయ ఫ్రై తయారైపోయినట్లే. ఇది సాంబార్ ఇంకా రసం సైడ్ డిష్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.